ఏడాది కూటమి ప్రభుత్వ పాలనలో ప్రతి పేదవాళ్ళకి సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అని ముండ్లమూరు మండలం టీడీపీ పార్టీ అధ్యక్షులు కురపాటి శ్రీనివాసరావు గారు అన్నారు. మండలంలోని నూజిలపల్లి పంచాయతీలోని సుంకరవారిపాలెం గ్రామంలో శుక్రవారం సుపరిపాలనపై తొలి అడుగు కార్యక్రమాన్ని టీడీపీ నాయకులు నిర్వహించారు. ఆ గ్రామంలోని ప్రతి వీధిలో ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వ సుపరిపాలనలో తొలి అడుగు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎవరికి అందాయి, ఎవరికి అందలేదు అనే విషయాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ పార్టీ అధ్యక్షులు సుంకర్ రాఘవరెడ్డి గారు, టీడీపీ నాయకులు మన్నం నాగేశ్వరరావు గారు పాల్గొన్నారు.
ఇప్పుడు
ఆ ప్రభుత్వం ఒక్కరికే పడ్డాయండి. మన ఈ ప్రభుత్వం వచ్చినా ముగ్గురికి పడుతున్నాయండి. మనకి రైతు వరకు పడుతున్నాయి, గ్యాస్ డబ్బులు కానీ ఇప్పుడు పడుతున్నాయి, పర్వాలేదు మనకి. బాగానే చేస్తున్నారు.
పింఛన్లు వస్తున్నాయా?
పింఛన్లు మనకి లేవు పిల్లలు కానీ.
ఉన్నోళ్ళకైనా వస్తున్నాయా?
ఉన్నోళ్ళకైనా వస్తున్నాయి, ఇళ్ళకి వచ్చి ఇచ్చిపోతున్నారు.
వాళ్ళ దగ్గర ఎవరేం ఒక్క రూపాయి కూడా తీసుకోవట్లేదు.
తీసుకోవట్లేదు. ఇంటికి వచ్చి.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి నాకు ఎట్టుంది?
మనం కూడా బాగానే ఉందండి ఇప్పుడు.
ఇంతకుముందు గత గవర్నమెంట్లో?
ఇంతకుముందు వచ్చినా ఆడికి పోయి అడిగితే ఇక్కడ కాదు, ఆడికి పోయి చూసుకోమంటారు కాగితాలు. ఆడికి పోయినా ఒకసారి చేతి రెండు సార్లు తిరిగినాం. ఆడ తిరిగి తిరిగినా కూడా నాలుగు సార్లు పోయినా. ఇప్పుడు మన వాళ్ళు తెలియకపోయినా కూడా వాళ్ళే చేసి పెడుతున్నారు పనులు. మొత్తం ఇంటికి చేసి పెడుతున్నారు.
ఇబ్బంది ఏం లేదు.
ఏం ఇబ్బంది ఏం లేదు.
వచ్చే నెల నుంచి కూడా ఉచిత బస్సు. ఈ నెలలోనే రైతు భరోసా కూడా వేస్తారు.
గ్యాస్ డబ్బులు పడుతున్నాయి.
రైతు భరోసా కూడా ఈ నెలలో వేస్తారు.
అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ. రైతు భరోసా.
చేసే ఈ రెండు వచ్చే నెల నుంచి వస్తుంది.
వచ్చినాయి అడగండి అయ్యా ముందు.
ఇంకా పింఛన్లు కూడా టైం ఉంది, 2 నెలలు ముందే.